జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మహేష్ అన్న నాయకత్వం. వినాయక్ జై కాంగ్రెస్. పాంప్లెట్.
అవునండి.
నువ్వు బయటకు వచ్చే అవసరం లేదు.
ఏ అవసరం లేదు, కానీ ఇక కలాల కదా ఒకసారి ఆ, కలిసిపోవడం అవసరం
లేదు, బయట తీసుకున్నాం ఆల్రెడీ.
ఇయ్యని చేత్తని అందరికీ వాళ్ళందరూ
లేదు.
ఏ అదంతా మనోలే.
ఆశీర్వాదం. ఇక మీ అందరికి సుపరిచితుల్ని ఒక అన్నదమ్ముడు వారు ఆశీర్వించుని. ఎందుకంటే మనం గతంలో కూడా మనం పనులు చేసుకున్నాం, ఇప్పుడు కూడా పనులు చేయించుకుందాం. చేతు గుర్తుకి పోటీ చేస్తున్నా ఆమెను మంచి అన్ని మనసుతో ఆశీర్వదించి పెద్ద మెజార్టీతో మనం గెలాలా, గెలిచి మరి ఇవన్నీ పనులు చేయించుకోవాలి మనం అందరం. ఇప్పటిదాకా వైస్ చైర్మన్ ఉన్నప్పుడు పెద్ద సగం పని అయినా ఇప్పుడు ఆయన పనులు చేయించుకోవాలా. ఇప్పుడు జీరో జీరో కరెంట్ బిల్ వస్తున్నది, సన్న బియ్యం వస్తున్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి కదా మనకి, జీరో కరెంట్ బిల్ వస్తున్నది, ఇంకా ఉచిత బస్సు వస్తున్నది. కాబట్టి మనము అన్ని పనులు వినియోగించుకోవాలా. గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సర్కార్ ఏది పెట్టిందో అది వినియోగించుకోవాలా, ఇంకా
మన గ-
త్వరలో ఫైవ్ ఫైవ్
చేపించుకోవాలా.
మన గల్లీ ఇంకా మంచిగా డెవలప్ చేస్తుంది.
లీటర్స్ వాటర్ కూడా వస్తాయి.
మన గల్లీని డెవలప్ చేసుకుందాం.
మినరల్ వాటర్.
ఎందుకంటే మీకు సతా ఉంటుంది. నేను స్థానికుని ఒక ఇరవై ఐదేళ్ల నుంచి మీ అన్నదమ్ముడు మాదిరి ఉన్నా కాబట్టి మీరు నాకు ఆశీర్వదించి పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాను సార్ అందరికీ.
మళ్ళా వాటర్ ప్రాబ్లం అమ్మ, ఏ ప్రాబ్లం.
జై కాంగ్రెస్. ఈరోజు ప్రచారంలో భాగంగా మూడవ వార్డులో ప్రతి ఇంటింటికి బొట్టు పెడుతూ కార్యక్రమం చేస్తూ చేతి గుర్తుకు ఓటేయమని చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి మేము చెప్తున్నది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు ఇంటికి చేరుతున్నాయా లేదా అని ఫస్ట్ అడగడం జరిగింది. ప్రతి ఒక్కరూ భారీ స్పందించి అందరికీ ఉచిత కరెంటు వస్తున్నా చెప్తా ఉన్నారు. సన్న బియ్యము కూడా ప్రతి ఇంట్లో తీసుకుంటామని చెప్తా ఉన్నారు. అభివృద్ధి పనులు ప్రతి ఒక్కటి చేసినవి చెప్పారు. గతంలో మేము వైస్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా కాలంలో సిక్స్టీ పర్సెంట్ పనులు చేయించడం జరిగింది. మిగతా రోడ్లు అక్కడక్కడ ఉంటే కూడా చేయిస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి అభివృద్ధిలో మేము ముందు వరుసలో ఉన్నాం, ఇంకా చేసి పెడతామని చెప్పేసి కాలానికి ఒక సేవకుడిగా, ఒక అన్నదమ్ముడిగా పెద్దన్నగా ఉంచి ప్రతి ఒక్క సమస్యకు స్పందిస్తానని చెప్పడం జరిగింది. మరి భారీ మెజార్టీతో నన్ను గెలిపించి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రతి ఇంటికి చెప్పడం జరిగింది. మరి వినయ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో, మరి చిన్న గారి ఆశీస్సులతో, మరి మహేష్ కుమార్ గౌడ్ వారి ఆశీస్సులతో ఈరోజు పెద్ద ఎత్తున ఆ, ప్రచారం చేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఆర్మూర్ పట్టణంలో ముప్పై ఆరు వార్డులలో ముప్పై ఆరు వార్డులకు ముప్పై వార్డులు ఆర్మూర్ చేతి గుర్తు కైవసం చేసుకుంటుంది. ఖచ్చితంగా జెండా వేగేస్తామని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాము. మరి చేసే అభివృద్ధి పనులు, ప్రజా సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ ఆర్మూర్కు పెద్దపీట వేస్తా ఉన్నారు. చేతి గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్. మేము ఎందుకంటే అభివృద్ధి మా ధ్యేయంగా ముందు బాటలో మేము వెళ్తా ఉన్నాము. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే మన ఓటు.
మూడవ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాము. ఈ రోజు తిరుగుతూ ఇట్లా ప్రచారానికి వెళ్తున్నాము. అందరు కాంగ్రెస్ ఓటేసి అందరు గెలిపించండి, భారీ మెజారిటీతో గెలిపించండి. అన్ని పెండింగ్ ఉన్న పనులన్నీ వేపించేస్తాము. ఇంతకు ముందు కూడా గతంలో కూడా చాలా చేసిండ్రు మా ఆయన చైర్మన్ గా ఉండి. వార్డుని అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నాము. సదా మీ సేవలు.